శ్రీ మాత్రే నమః. అమ్మ లలితా పారాయణలోని 14వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని నాభ్యాలమాల రోమాలి లతాఫలకు చద్వయి. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని, ఇదంతా కూడా ఒకటే నామం అండి. ఆ నామం ఎలాంటిదంటే కామేశ్వర ప్రేమరత్న అంటే కామేశ్వరుని యొక్క ప్రేమ అనేటటువంటి రత్నమునకు బదులుగా అమ్మవారు ప్రతి పణస్థని ప్రతిగా, కామేశ్వరుడి ప్రేమకి ప్రతిగా అమ్మవారు తన స్తనాలను ఇచ్చింది అని పురాణాల్లో దీనికి ఒక చిన్న గాథ ఉంది. అదేంటంటే హాలాహలం సేవించిన పిమ్మట శివుడు సొమ్మసిల్లి పడిపోతే అమ్మవారు తన స్తనాలనిచ్చి అతన్ని సేద తీర్చిందని, ఆ స్తనాల యొక్క అమృత ప్రభావం చేత అతనికి హాలాహలం నుంచి వచ్చే వేడిమి కూడా ఉపశమింపబడిందని, ఆ హాలాహలం మిగతా శరీర భాగాలకి వ్యాపించకుండా అక్కడ గరళం నందు గూడు కట్టిందని, అందుకే అతనికి గరళకంఠుడని నీలకంఠుడని పేరు. దీని ద్వారా మనకి ఏమర్థమైందంటే సాక్షాత్ శివుడికి కూడా ఆమె తల్లి అయింది కదండి. శివుడికి కూడా అమ్మవారు తల్లి అయ్యింది, అదే దీని అర్థం. అలాగే వాళ్ళిద్దరూ ప్రకృతి పురుషులు కాబట్టి వాళ్ళకున్న ప్రేమానురాగాలు అనేవి ఈ వాక్యంలోని మనకి అర్థమవుతుంది. నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వై అంటే నాభి నుంచి వచ్చేటటువంటి తీగలకు, రెండు తీగలకు రెండు పళ్ళ వలె అమ్మవారి కుచములు బ్రేలాడుతూ ఉన్నాయి అని అర్థం. అంటే ఈ తీగలు ఆ పళ్ళ బరువుకి ఇవి వంగిపోతున్నాయి, అంటే అంత సన్నగా ఉన్నాయి అని అర్థం. చూడండి, సౌందర్యం అంటే ఎక్కడో లేదు, అమ్మలోనే ఉంది సౌందర్యం అంతా. ఆవిడ నుంచే మనకి సంక్రమించింది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి అత్యంత సౌందర్యవంతులు అనడానికి కారణం అమ్మ నుంచే మనకి ఇవన్నీ సంక్రమించి. తల్లి కడుపులో బిడ్డ పడినప్పుడే అమ్మవారి ఆవిడ స్తనాల్లోని పాలు అనేవి వృద్ధి చెందిపోతాయి. చూసారా, ఆ నాభి నుంచే కదా బిడ్డకి ఆహారం అనేది ఏర్పాటు అవుతుంది, అక్కడి నుంచే కదా ఇక్కడ స్తనముల్లోని పాలు వృద్ధి చెందేది. చూడండి, అక్కడ ఇక్కడ మనకి నిత్యకృత్యం జరిగే విషయాలు అక్కడ ఎప్పుడో చెప్పేశారు వశిన్యాది వాగ్దేవతలు. అది అమ్మవారి నుంచే మనకి సంక్రమించింది. అలాగే సౌందర్య లహరిలో ఏం చెప్తున్నారంటే అమ్మవారి కుచద్వయాన్ని సూర్యచంద్రులతో పోల్చారు సౌందర్య లహరిలో. సూర్యచంద్రులతో పోలిస్తే సూర్యుడు చంద్రుడు సాక్షి, జగత్తుకే సాక్షి భూతాలు.
సూర్యుడు జీవనాధారం అయితే సకల ప్రాణికోటికి జీవనాధారము సూర్యుడైతే ఔషధ సంపద చంద్రుడు. ఔషధాన్ని సమృద్ధి చేసేది చంద్రుడు. మనకి ఔషధ మొక్కలన్నీ కూడా, ఔషధాలన్నీ కూడా చంద్రకాంతిలోనే తయారవుతాయి. అలాగే మనము తినడానికి ఆహారం అనేది సూర్యకాంతిలో వృద్ధి చెందుతుంది. ఇక్కడ ఎంత మనం మహోత్కరమైనటువంటి భావనతో చూడాలి. అమ్మవారి స్తనయుగాలు ఒకటి సూర్యుడైతే ఒకటి చంద్రుడు. అది సకల ప్రాణికోటికి జీవనాధారము, సాక్షిభూతము. ఇంతకన్నా మనం ఇంకా ఏం చెప్పగలండి? అమ్మకి సూర్యుడు ఎక్కడ, చంద్రుడు ఎక్కడ, అమ్మ ఎక్కడ, శివుడు ఎక్కడ? చూడండి, ప్రతి శ్లోకానికి అర్థము వివరణ తెలుసుకుంటూ ఉంటే మనకి చాలా భక్తి ముక్తి రెండు కూడా కలుగుతాయి. అయితే ఈ శ్లోకం పఠనం వల్ల, ఈ శ్లోకం లలితా సహస్రంతో సంపుటీకరణ చేయడం వల్ల ఏంటి వృద్ధి కలుగుతుందయ్యా అంటే, ఆలు మగలకి అన్యోన్యత ఏర్పడుతుంది. తర్వాత వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహం ఏర్పడుతుంది. జీవనాధారం అంటే అమ్మవారి స్తనయుగం అనేది మనకి సర్వం ప్రాణికోటికి జీవనాధారం ఏర్పడుతుంది. జీవనాధారం లేని వాళ్ళకి జీవనాధారం ఏర్పడుతుంది. చూడండి ఎన్ని రకాలుగా మనకి వచ్చిందో. కాబట్టి శుక్రుడి యొక్క మనకి దోషాలు పోవాలి అని అంటే ఈ శ్లోకం అనేది సంపుటీకరణ చేసుకొని లలితా పారాయణ చేసుకుంటే మనకి జీవనాధారం లేని వారికి జీవనాధారం, అలాగే భార్యాభర్తల అన్యోన్యత లేని వారికి భార్యాభర్తల అన్యోన్యత కుదురుతుంది. అలాగే వివాహం కాని స్త్రీ పురుషాదులకు వివాహాలు జరుగుతాయి. అయితే ఇష్టం లేని వాళ్ళకి మనం చేయలేం కదండి. మనం కోరుకొని ఇవి చెయ్యాలి అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అంతేకాని ఇలా జరుగుతుంది కానీ ఒకటి రెండు సార్లు చదివిస్తే జరిగిపోదండి. మనం జరిగే వరకు చదువుతూ ఉండాలి. కొందరికి ఏంటంటే ఇలా చేయడం వల్ల వేగంగా సత్వరమే ఫలిస్తాయి. అంటే వాళ్ళ కర్మలు కొద్దిగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆల్రెడీ చాలా దూరం నడిచేస్తారు. కొంచెం దూరం ఉంటుంది కాబట్టి వాళ్ళు టికెట్ తీసుకోగానే డైరెక్ట్గా వెళ్ళిపోతారు. అదే మనం అంత దూరంలో ఉండి ఇక్కడికే వెంటనే ఈ పూజ చేయగానే వచ్చేయాలంటే రాదు కదా. కాబట్టి అలా నడుస్తూ నడుస్తూ ఉంటే కొంచెం ముందుకు వెళ్తే మన గమ్యం అనేది మనం చేరుకోవచ్చు. కాబట్టి నెక్స్ట్ శ్లోకంలో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.